Hi bro.
Hi.
So question ఏంటంటే, మీ ఫ్యూచర్ వైఫ్లో మీకు బాగా I mean qualities, ఎట్లాంటి క్వాలిటీస్ ఉండాలనుకుంటున్నారు?
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి అంటే ఫ్యామిలీ గురించి తెలిసి ఉండాలి.
అంతేగా అంతేగా.
ఓకే.
అంటే పెద్ద కుటుంబం అంటే ఎట్లా ఉండాలి, ఫ్యామిలీ అంటే ఎవరితో ఎట్లా ఉండాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి,
తాట తీస్తా కొడకా.
ఇవన్నీ తెలిసి ఉండాలి. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటిదంటే అర్థం చేసుకోవాలి, వచ్చే హస్బెండ్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడం అంటే తన ఇష్టాలని వాళ్ళ ఇష్టాలుగా మార్చుకోవడం అట్లా కాదు. హస్బెండ్కి ఏదైతే ఇష్టం ఉంటుందో అది కొంచెం వాళ్ళకు కూడా ఇష్టం వచ్చేటట్టు, ఇట్లా ఫ్యామిలీ కోసం అంటే సాక్రిఫైస్, మరీ సాక్రిఫైస్ కాకుండా తనకి ఇష్టం వచ్చినట్టు హస్బెండ్కి ఇష్టం వచ్చినట్టు ఇట్లా అండర్స్టాండింగ్, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి ఇద్దరికి.
అదేనా ట్రైనా బస్సా? టైం చెప్పడానికి టైం అంటే ఏంటది?
నువ్వు ఫస్ట్ ఎంత టైం పడుతుంది?
టైం చెప్పడానికి టైం పడుతుంది.
ఇవన్నీ లవ్ చేసినప్పుడు గుర్తులేవా?
లవ్ చేసినప్పుడు అడిగాను దాన్ని.
ఇది తెలుసుంటే ఎప్పుడు ఎస్ చెప్పకపోయేదాన్ని.
ప్రపోజ్ చేసావా?
బాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది.
సో క్రష్ ఉన్నారు ఎవరైనా ఇప్పటివరకు?
క్రష్ ఉన్నారు మేడం.
ఎవరు?
క్రష్ చాలా మంది ఉన్నారు.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
స్కూల్, కాలేజ్, ఆఫీస్, ఇంటి దగ్గర?
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
క్యాంపస్లో ఉన్నారు ప్రజెంట్.
ఓకే.
క్యాంపస్లో ఇద్దరు ఉన్నారు.
ప్రపోజ్ చేసిరా ఇప్పటివరకు?
ప్రపోజ్ అయితే చేశాను. ఒక అమ్మాయికి చేసిన, ఒక అమ్మాయికి చేయలేదు. ఒక అమ్మాయికి చేసిన, ఒక అమ్మాయికి చేయలేదు.
నాకు అర్థం కాలేదు సార్.
ఒక అమ్మాయికి చేసి ఇంకొక అమ్మాయికి చేయాలంటే లైన్లో పెట్టుకురా చేద్దాం.
అంటే అమ్మాయికి మ్యారీడ్ అయింది, అందుకని.
మ్యారేజ్ అయిన అమ్మాయికి ఎట్లా ప్రపోజ్ చేసావు బ్రో చెప్పు?
అంటే అమ్మాయి నాకు నచ్చింది, ఫస్ట్ ఆల్ అమ్మాయిని చూడంగానే నచ్చింది.
హస్బెండ్ నొప్పి అన్నారా? హస్బెండ్ నొప్పి అన్నారా? ఏం కొంపదీసి?
మ్యారేజ్ అయింది తెలియదు, మ్యారేజ్ అయిందని తెలియదు, అందుకే కొంచెం ఫస్ట్ అమ్మాయి చూడంగానే నచ్చింది. ప్రపోజ్ చేద్దాం అనుకున్న తర్వాత మ్యారేజ్ అయిందని తెలిసింది. తర్వాత ఇంకో అమ్మాయి ఇట్లా పరిచయం అయింది, ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసినా కానీ అమ్మాయి ఇట్లా జాబ్ ఉంటేనే చేసుకుంటాను, గవర్నమెంట్ జాబ్ ఉంటేనే చేసుకుంటాను ఈ విధంగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఒక సిటీకి వచ్చిందంటే అదే పర్పస్ మీద వచ్చిన, జాబ్ కొట్టాలని ఏదో ఒకటి.
ఓకే, గవర్నమెంట్ జాబ్ కొట్టి మంచి పిల్లని పటాయించామని చూస్తున్నావు అయితే.
రాజువయ్యా మహారాజువయ్యా.
ఓకే, అయితే ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ప్రపోజ్ చేసామని రెడీ? ఎవరైనా చెప్పాలి అనుకుంటే ఎక్స్ప్రెస్ చేసేసేయి.
ఇప్పుడు ప్రపోజ్ చేయాలనుకుంటేనా? ప్రపోజ్ చేయాలనుకుంటే ఉంది, బట్ తను
భయపడకు బ్రో, చెప్పేసేయి, చూస్తుంది వచ్చేది లైవ్లో.
తన
పేరు చెప్పని అవసరం లే, నువ్వు కన్వే చేసేయి, నీ ప్రపోజల్ ఏదైతే ఉందో అది కన్వే చేసేయి.
ఓకే ఓకే, పేరు కూడా చెప్తానులేండి, పేరు కూడా చెప్తాను.
పేరు కూడా చెప్తారు, వద్దు ప్రాబ్లం అవుతుంది.
Okay okay right.
So మీరు ఏదైనా ముద్దు పేరు పెట్టుకుంటారు కదా, సో అట్లా ఆమె కన్వే అయ్యేలాగా చెప్పేసేయండి.
ఓకే, హాయ్ పట్టి, నేను అదే చాలా కాలం నుంచి చెప్పాలనుకుంటాను, నీకు ఫస్ట్ టైం కూడా చెప్పిన, మళ్ళీ చెప్తున్నా చూడు ఇదే మాట. నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటే నేను ఫస్ట్ నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పలేదు, పెళ్లి చేసుకుందామని చెప్పిన. ఎందుకంటే లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలనే ఉద్దేశంతో మ్యారేజ్ ప్రపోజలే పెట్టిన. ఆమె ఇంకా ఏం రిప్లై ఇవ్వలేదు. ఇంకా ఆమె రిప్లై కోసం వెయిట్ చేస్తున్నా. ఓకే, నువ్వు రిప్లై ఇస్తావని అంటే నాకు పాజిటివ్గా రిప్లై ఇస్తావని అనుకుంటున్నా.
ఓకే, పొట్టి అని చెప్పినారు బ్రో అయితే. సో పొట్టి గారు ఎక్కడున్నా పాపం బ్రో ప్రపోజల్ యాక్సెప్ట్ చేసేయండి. గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తున్నారు అంటే ఇంకే ప్రాబ్లం ఉండదు మీకు, అంతేనా?
అంతే.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం చెప్పాలనుకుంటున్నా అంటే అమ్మాయిలకి ఒకటి చెప్పాలనుకుంటున్నా.
చెప్పు బ్రో.
అయితే చాలామంది అమ్మాయిలు ఏమనుకుంటారంటే వచ్చే హస్బెండ్కి గవర్నమెంట్ జాబ్ ఉండాలి, అయితే చేసుకుంటాము, వెల్ సెటిల్ అయి ఉండాలి, అయితే చేసుకుంటామని చాలామంది అమ్మాయిలకి ఒకటి ఉంటుంది. ఓకే, అది ఉండడం కరెక్టే. కాకపోతే ఇప్పుడు లవర్స్ ఉంటారు కదా, వాళ్ళ లవర్స్ని వాళ్ళే మోటివేట్ చేయాలి. ఇట్లా మీరు నువ్వు చదువు, చదివితేనే మన మ్యారేజ్ అవుతుంది, ఈ విధంగా మన పేరెంట్స్ ఒప్పుకుంటారు, ఈ విధంగా అనేది మోటివేట్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం
మొత్తం లైఫ్ చదివేసినట్టున్నావు బ్రో నువ్వు అసలు.
<laughs> వాళ్ళకు కూడా కొంచెం మోటివేషన్ అయినట్టు ఉంటుంది. అదొకటి చూసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది.
ఓకే, thank you bro. మంచిగా ఉంది నీ థింకింగ్.
Thank you.
సో చూస్తున్నారు కదా బ్రో మంచి వెల్ సెటిల్ కావాలమని చూస్తున్నాడు. సో ఇంకేది బ్రోని గుర్తుపెట్టుకోండి, మంచిగా సెట్ అవుదాం అనుకుంటే బ్రో మంచి పర్సన్, ట్రై చేసుకోవచ్చు.
Thank you.
Thank you.